ద్వారా చిరు వ్యాపారుల కోసము ఒక చట్టం అనేది ఉన్నది. Street vendor welfare livelihood act అన్నది ఉన్నది. ఈ చిరు వ్యాపారాల కోసం ప్రత్యేకంగా ఒక చట్టము 2014లో సెప్టెంబర్ నెలలో ఈ చట్టాన్ని పార్లమెంట్లో చట్టరూపం తీసుకురావడం జరిగింది. ఈ చట్టం రావడానికి కూడా కొందరు మేధావులు, కొందరు వ్యక్తులు దీని వెనుకల చాలా శ్రమపడి చిరు వ్యాపారుల యొక్క స్థితిగతులను తెలుసుకొని వారు కూడా సమాజంలో గౌరవంగా బతకాలి, వారు కూడా వారి భార్య పిల్లలతో సంతోషంగా వారి సమాజంలో మెలగాలి, జీవించాలి అనే ఒక సదుద్దేశంతోనే ఈ భారత ప్రభుత్వంలో, భారతదేశంలో కొన్ని లక్షల మంది చిరు వ్యాపారులు వ్యాపారాలు చేసుకుంటూ జీవనాలు కొనసాగిస్తున్నారు. వాళ్ళ జీవితాలలో వెలుగులు నింపాలనే ఒక సదుద్దేశంతోనే మరి వారు పోరాడి ఎంతోమంది ఉద్యమాలు చేసి 2014లో సెప్టెంబర్ నెలలో ఈ చట్టాన్ని చట్టరూపం తీసుకోవడం జరిగింది. మరి మా నంద్యాల పట్టణ చిరు వ్యాపారుల సంక్షేమ సంఘం ద్వారా మేము మా చిరు వ్యాపారులకు ఈ చట్టం వచ్చిన తర్వాత భారత ప్రభుత్వము చిరు వ్యాపారుల కోసము ఏ ఏ పథకాలను మనకు ఇస్తూ ఉన్నది, ఆ పథకాల మీద అవగాహన లేక వాళ్ళు ఆ పథకాలను వినియోగించుకోలేకపోతున్నారు. కావున ప్రతి ఒక్క చిరు వ్యాపారికి మేము విన్నవించుకోవడం ఏమంటే, మనకు నంద్యాల పట్టణం నందు ఈ చట్టాన్ని ఆధారంగా చేసుకొని సుప్రీంకోర్టు యొక్క ఆర్డర్ను బేస్ చేసుకొని మనము పోరాడి స్థానిక మున్సిపల్ కౌన్సిల్ సభ్యులకు విన్నవించుకొని ఆ రోజు 2023 జనవరి నెలలో మున్సిపల్ కౌన్సిల్ సమావేశంలోనే మనకి చిరు వ్యాపారులు, నంద్యాల పట్టణ చిరు వ్యాపారులకు అందరికీ కూడా రోజువారీ గేట్లను రద్దు చేస్తున్నట్టు తీర్మానం చేయించుకోగలిగినాము. అదే అంశాన్ని 2024 గజెట్ నందు కూడా వారు నమోదు చేసి మనకు సహకరించినారు. కాబట్టి ఆ మున్సిపల్ కౌన్సిల్ సభ్యులకు, మున్సిపల్ చైర్పర్సన్ గారికి, మున్సిపల్ అధికారులందరికీ కూడా మా నంద్యాల చిరు వ్యాపారాల సంక్షేమ సంఘము ద్వారా వారికి ప్రత్యేకంగా ఎప్పుడు మేము రుణపడి ఉంటామని కూడా ఈ సందర్భంగా వాళ్ళని తెలియజేసుకుంటున్నాము. మరి భవిష్యత్తులో కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు చిరు వ్యాపారాల కోసం కేటాయిస్తున్న నిధులు కావచ్చు, సంక్షేమ పథకాలు కావచ్చు, వీటి మీద మేము మా యొక్క చిరు వ్యాపారాలను అవగాహన పరుస్తున్నాము. ఇప్పుడు కొత్తగా స్వానిధి, పిఎం స్వానిధి అనే ఒక పథకం ద్వారా చిరు వ్యాపారికి మొట్టమొదట విడతలో 15,000 రూపాయలు ఎటువంటి షూరిటీ లేకుండా, మనము వడ్డీ లేకుండా, మనకు షూరిటీ లేకుండా మనకు లోన్ ఇస్తున్నాం. అది మున్సిపల్ అధికారులు మనకు సహకరించి బ్యాంకులతో మాట్లాడిస్తారు. 15,000 రూపాయలు ఎవరైతే రెగ్యులర్గా బాగా కట్టుకోగలుగుతారో వెంటబడే మళ్ళీ 25,000 రూపాయలు ఇస్తారు.
25,000 రూపాయలు ఎవరైతే ఏ చిరు వ్యాపారి రెగ్యులర్గా కట్టుకోగలుగుతారో మళ్ళీ 50,000 ఇస్తారు. 50,000 నుంచి 1,00,000 రూపాయలు, 1,00,000 నుంచి 2 లక్షల రూపాయల వరకు ఎటువంటి షూరిటీ లేకుండా మన చిరు వ్యాపారులకు ప్రభుత్వము, కేంద్ర ప్రభుత్వము ఈ రుణ సదుపాయం కల్పించింది. కాబట్టి దీన్ని మనం అందరం కూడా ఉపయోగించుకొని మన వాళ్ళు దరఖాస్తు చేసుకునే వాళ్ళ లేక మన యొక్క నిధులు వేరే రూపంలో ఖర్చు కాబడుతున్నాయి. మన హక్కు అది. చిరు వ్యాపారుల కోసమే కేటాయించబడిన ఈ డబ్బులను, ఈ పథకాన్ని చిరు వ్యాపారులే వాళ్ళ హక్కును వాళ్ళు ఉపయోగించుకోవాలనేదే మా ఆకాంక్ష. ప్రతి చిరు వ్యాపారి, నంద్యాలలో ఉన్న ప్రతి చిరు వ్యాపారి కూడా ఈ పథకాన్ని సద్వినియోగం చేసుకొని ఉపయోగించుకొని ఈ బయట వడ్డీల బారి నుంచి విముక్తి కలిగి మీరు బ్యాంకుల ద్వారా, మున్సిపల్ అధికారుల ద్వారా మీరు ఈ బ్యాంకు రుణాలు పొంది రెగ్యులర్గా కట్టుకొని మీరు ఆర్థికంగా అభివృద్ధి చెంది మీరు కూడా సమాజంలో ఉన్నతంగా మరి భార్య పిల్లలతో సుఖ సంతోషంగా ఈ సమాజంలో మెలగాలి. మీ పిల్లలు కూడా బాగా చదివించుకోవాలి, సమాజంలో బాగా ఉండాలనేదే మా చిరు వ్యాపారాల సంక్షేమ సంఘం యొక్క ముఖ్య ఉద్దేశం. అందుకోసమే మేము వీధి వీధిలో తిరుగుతూ వాళ్ళలో అవగాహన కలిగిస్తూ వాళ్ళలో ధైర్యాన్ని నింపుతూ మీరు దరఖాస్తు చేసుకోండి, మేమే మీ దగ్గరకు వస్తాము, మీరు ఆధార్ కార్డు ఇవ్వండి, మీ బ్యాంక్ అకౌంట్ జిరాక్స్ ఇవ్వండి, మీ యొక్క రేషన్ కార్డు జిరాక్స్ ఇవ్వండి, వ్యాపారం చేస్తున్నట్టు ఒక పెద్ద ఫోటో, ఒక పాస్పోర్ట్ సైజ్ ఫోటో, ఇవి ఈ డాక్యుమెంట్స్ ఇవ్వండి అని మేము ప్రతి చిరు వ్యాపారి దగ్గరికి వెళ్ళి వాళ్ళలో చైతన్యం కలిగిస్తున్నాము. మరి దీనికి సహకరిస్తున్నటువంటి మున్సిపల్ అధికారులు కూడా మేము ఈ సందర్భంగా వాళ్ళకు ప్రత్యేకంగా మేము కృతజ్ఞతలు తెలియజేసుకుంటున్నాము.